నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి ఈ నెల మహాశివరాత్రి రాబోతుంది. అసలు ఆ రోజు ప్రత్యేకత ఏంటి? మనం పాటించవలసిన నియమాలంటూ ఏంటండి?
అసలు శివరాత్రి, అసలు శివ అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది? శివ అనే వర్డ్ శవం అనే వర్డ్ నుంచి వచ్చింది.
ఉమ్.
శవం ఏంటి అని అనుకుంటున్నారు మీరు. శవం అంటే డెడ్ బాడీ కాదు, శవస్థితి. అంటే సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మీరు మీ పంచేంద్రియాలు పనిచేస్తున్నాయి, ఇప్పుడు మీకు అన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఒక గుడికి వెళ్ళారనుకోండి, ఒక అక్కడ శివలింగం కనిపిస్తుంది, స్తంభాలు కనిపిస్తాయి, గోపురం కనిపిస్తుంది, పంతులు కనిపిస్తారు, భక్తులు కనిపిస్తారు.
ఉమ్. అవును.
సో అది బ్రహ్మస్థితి అన్నమాట.
ఉమ్.
అన్నీ కనిపిస్తున్నాయి, అన్నీ వినగలుగుతున్నాము, అంటే ఒక ప్రెజెన్స్లో ఉన్నాము. అది బ్రహ్మస్థితి.
ఉమ్.
మనం నిద్రపోతాం, అప్పుడు కలలో సేమ్ అదే గుడి కనిపిస్తుంది, అదే శివలింగం కనిపిస్తుంది, అదే భక్తులు మొత్తం కనిపిస్తారు. కానీ మీరు అక్కడ లేరు. యాక్చువల్గా మీ మైండ్లో ఉంది, అది విష్ణు స్థితి.
ఉమ్.
తర్వాత ట్వెల్వ్ నుంచి త్రీ దాకా ఫోర్ దాకా కలలు చూశారు. త్రీ టు సిక్స్ గాఢమైన నిద్రలో ఉన్నారు.
ఉమ్.
మీరు చనిపోలేదు, శవస్థితిలో ఉన్నారు. ఆ స్థితి ఒక శవంలాగా మన బాడీ ఉంటుంది, కానీ ప్రాణం ఉంది దాంట్లో. అక్కడి నుంచి వచ్చిన పేరే శివ. ఓకే, సో సో శివ అంటే శవము చనిపోయాడని కాదు, అదొక స్థితి.
ఉమ్. ఓకే.
అంటే ఆ స్థితిలో కూడా మనకు తెలుసు, ఇంటర్నల్గా మనకు తెలుసు, సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. మనం మాట్లాడుకున్నట్టు అదే గుడి, అదే టెంపుల్, ఆ భక్తులు, ఆ పూజారులు, ఆ మనుషులు, ఆ పులిహోర మొత్తం.
ఉమ్.
సో ప్రతి స్థితిలో ఏం జరుగుతుంది అని తెలుసు. కానీ బ్రహ్మస్థితిలో భౌతికం, మెటీరియలిస్టిక్, మీరు టచ్ చేయొచ్చు. గుడిలో స్తంభాన్ని, ఇది స్తంభం అనుకోండి, ఈ స్తంభం మీరు టచ్ చేయొచ్చు బ్రహ్మస్థితిలో. అదే మన విష్ణు స్థితిలో కనపడుతుంది కానీ ఫీల్ అవ్వలేరు. అసలు శివస్థితిలో అసలు మీకు కనపడదు, మీరు ఫీల్ అవ్వలేరు, కానీ అది ఉంది. We are going from nothing to everything.
ఉమ్.
శివస్థితి అనేది నథింగ్, బ్రహ్మస్థితి అనేది ఎవ్రీథింగ్, విష్ణు స్థితి అనేది సంథింగ్.
ఉమ్.
సో లైఫ్ జర్నీ ఏంటంటే going from nothing to everything. మన జనాలు ఏమనుకుంటారంటే ముందు మనం నథింగ్ నుంచి స్టార్ట్ చేసి కొంచెం సంథింగ్కి వెళ్దాము, సంథింగ్ నుంచి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ సాధించవచ్చు. ముందు కొంచెం సాధిద్దాము, తర్వాత పూర్తిగా సాధిద్దాము. కానీ యాక్చువల్గా జరగదు.
ఉమ్.
మనకున్న కోరికలు ఎప్పుడు పూర్తవ్వవు కదా.
అవును.
జీవితంలో మనం అనుకున్నది ఎప్పుడు పూర్తవ్వదు. నాకు ఇలాంటి వాడు వస్తాడు, నేను బెంజ్ కారు కొంటాను, బంగ్లా కొంటాను, నాకు ఏ ఆరోగ్య సమస్య ఉండకూడదు అనేది జరగదు.
So the best option is either you have nothing or you have something, and we are trying to go from something to everything.
హ్మ్.
So చూసుకుంటే అన్నిటికంటే నథింగ్ అనే స్థితి బెటర్.
ఓకే.
రమణ మహర్షి గారు ఉన్నారు, ఆయన జీవితంలో ఏం సాధించారు, ఏం సంపాదించారు చెప్పండి?
హ్మ్.
ఆయన అసలు అన్ని త్యాగం చేశారు. ఇప్పుడు నాగసాధువులు, సన్యాసులు, అఘోరాలు వీళ్ళందరూ అన్ని త్యాగం చేసి ఆ స్థితికి వస్తారు. అంటే వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా మాకొద్దు అంటారు. నిజమైన నాగసాధువు, నిజమైన శివభక్తుడు. సో శివ అనే వర్డ్కి అంత అర్థం ఉంది. అంటే the state of nothing, ఇంకా నాకు ఏమీ వద్దు. ఎందుకంటే మన దగ్గరికి ఏది వచ్చినా అది ఇబ్బంది కూడా పెడుతుంది.
హ్మ్.
ఆనందం ఇవ్వచ్చు కానీ ఇబ్బంది కూడా పెడుతుంది.
అవును.
మీ పేరెంట్స్ అవ్వచ్చు, మీ పార్ట్నర్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, మీకు ఇబ్బంది అయితే కలుగుతుంది వాళ్ళతో. ఇప్పుడు శివస్థితి ఏంటంటే బేసిక్గా శివుడు బయట భౌతిక ప్రపంచంలో పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు ఉన్నారు. కానీ శ్మశానంలో అతను ఒక సన్యాసి. అక్కడ అతని పేరు శివ కాదు, భైరవ.
హ్మ్.
కంఠంలో విషము, మెడ చుట్టూ పాము, ఇక్కడ మూడో కన్ను, పులి చర్మం వేసుకొని చాలా భయంకరంగా ఉంటాడు. భైరవ రూపం. ఆ స్థితిలో శ్మశానంలో తాండవం చేస్తూ ఉంటాడు. మీరు అందుకనే చూడండి, ఎవరైతే అన్ని కోల్పోతారో జీవితంలో వాళ్ళు శ్మశానంలో ఉన్న శివాలయానికి వెళ్తారు
హ్మ్.
మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి.
ఓకే.
అదే మీకు అన్నీ ఉన్నాయి, మీరు ఒక గుడికి వెళ్తారు, శివాలయానికి వెళ్తారు. ఎందుకంటే బయట శివుడు భౌతిక ప్రపంచంలో అతనికి అన్నీ ఉన్నాయి కదా, మనం మాట్లాడుకున్నాం, ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు. సో మీకు డిఫరెన్స్ అర్థం అవ్వాలి.
హ్మ్.
శివతత్వంలోనే మనకు భైరవుడు, శివుడు, రకరకాల రూపాలు ఉన్నాయి. సో ఈ రూపాలన్నీ కలిపితే, ఈ రూపాలన్నీ యాక్టివ్ ఉండేది ఒక్క శివరాత్రి రోజే.
హ్మ్. హుహు.
లేకపోతే ప్రతి పండక్కి మనం వేరే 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 పేరు పెడుతూ ఉంటాం. భైరవ భైరవాష్టమని, ఇట్లా మాస శివరాత్రి అని ఏవేవో పెడుతూ ఉంటాం, రకరకాల పేర్లు, మల్లికార్జున స్వామి, శ్రీశైలం అని.
హ్మ్.
కానీ ఈ అన్ని రూపాలు, శివుడికున్న అన్ని రూపాలు, చాలా రూపాలు ఉన్నాయి శివుడికి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుంది. కాశీ విశ్వనాథ్ అని ఒక పేరుంది, సో ఈ రూపాలన్నీ ఒక్క శివరాత్రి రోజే యాక్టివ్ ఉంటాయి, రాత్రి రోజు.
హ్మ్.
సో మనకు ఉండేది బ్రహ్మ, విష్ణు, శివ ముగ్గురే. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రాంక్గా చెప్పాలంటే మనిషికి విష్ణువు శివనే, బ్రహ్మ కూడా కాదు. ఆ శివుడు రోజు శివరాత్రి అతను యాక్టివ్ ఉండేది ఆ రోజు రాత్రి మాత్రమే. కాబట్టి ఆ రో ఆ రోజు రాత్రి పడుకోకూడదు,
హ్మ్.
మేలుకొని ఉండాలి, శివనామం జపించాలి. లేదంటే టీవీలో ప్రోగ్రామ్స్ వస్తాయి, సద్గురు గారు చేస్తూ ఉంటారు, చాలా ఫేమస్, మీకు తెలుసు కదా, అవి చూస్తూ ఉండాలి.
అవును.
అంటే ఒకటో రెండో రోజులు మనకు యాక్టివ్ ఉంటాయి అంతే మొత్తం సంవత్సరంలో చూసుకుంటే. ఆ వన్ ఆర్ టూ డేస్ మనం గనక కొంచెం, మన పెద్దోళ్ళు ఏమంటారంటే మీరు రోజంతా పనిచేయండి, ఐదు నిమిషాలు దేవుడి నామం జపించండి అంటారు.
హ్మ్.
కానీ ఆ ఒక్క రోజు మీరు రోజు ఐదు నిమిషాలు జపించకపోయినా శివరాత్రి రాత్రి ఆ ఒక్క రాత్రి మీరు మేల్కొని ఉంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. కనీసం మీకు మీ మైండ్ పనిచేస్తుంది.
హ్మ్.
ఈ అహంకారము పొగరున్నాళ్ళు వాళ్ళు స్పెషల్గా మేలుకోవాల్సిన రాత్రి పటాపంచలైపోద్ది అనమాట.
శివరాత్రి. హ్మ్.
చాలామంది ఏముంటుందంటే మాకు సక్సెస్ ఎందుకు రావట్లేదు, కష్టపడుతున్నాము సక్సెస్ రావట్లేదు అంటారు. ఇదే రీజన్, అహంకారం ఉంటుంది. అహంకారం ఏ రోజైతే నాశనం అవుతుందో మనిషి బాగుపడతాడు. అహంకారం బాగా పెరిగితే శివభక్తి కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
రావణాసురుడు కూడా మంచి శివభక్తుడు, అహంకారం వచ్చిన తర్వాత అన్నీ వదిలేసుకున్నాడు మెల్లిగా, ఆడవాళ్ళ వెనకలు పోవడం ఇవన్నీ చేసి ఇంకా భక్తి మొత్తం మర్చిపోయి చివరికి నాశనం అయిపోయాడు.
ఓకే.
సో పాయింట్ ఏంటంటే శివరాత్రి శివరాత్రి రోజు మనం మేల్కొని ఉండాలి. అహంకారం ఉన్న వాళ్ళు, సక్సెస్ రావడం లేదు వీళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేల్కొని ఉండాలి. చాలా మంచిది, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. సో ఆ రోజు మేల్కొని జస్ట్ ఏం చేయక్కర్లే, యూట్యూబ్ పెట్టుకొని జస్ట్ ఓం నమ శివాయ అంటే చాలు, ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటే అవి చూస్తూ ఉండండి.
సో, ఆ విధంగా. హ్మ్. సో హ్మ్.
కుదిరితే శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు మీరు, మీ ఇష్టం ఎక్కడికి వెళ్తారు, సద్గురు ఆశ్రమానికి వెళ్ళొచ్చు, కాశీ విశ్వనాథ్ గుడికి వెళ్ళొచ్చు, మీ ఇష్టం ఎక్కడికి వెళ్ళినా మీ ఇష్టం. ఓం నమ శివాయ అని అంతే ఆ రోజు మేలుకో అది.
చాలా చక్కగా తెలుసు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.